బాగున్నావమ్మా?
బాగున్నాను అన్నయ్య గారు. ఇదిగోండి మీకోసమే స్పెషల్ షుగర్ లెస్.
Thanks అమ్మా. ఆహా, నీ చేతి కాఫీ అద్భుతం. ఈ కాఫీ తాగి నెల రోజులు పైన అయిందనుకోండి.
అవునండి, అడగటం మర్చిపోయాను. ఈ నెల రోజుల నుంచి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏమిటి విశేషం చెప్పండి.
నెల రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళారు అంటే ఏం చెప్పమంటారు? జైలుకు వెళ్ళాను.
మీరు జైలుకి వెళ్ళటం ఏంటండి?
నా మగతనం నిరూపించుకోవడానికి. రాఘవ గారు, అమ్మ చెల్లెమ్మ, అన్యదా భావించకండి, మన్నించాలి. అదొక చిత్రమైన కేసు.
చిత్రమో కాదో తర్వాత, అసలు కేసు ఏమిటో చెప్పండి.
ఏమి లేదండి రాఘవ గారు, మన కాలనీ చివర మీట్ అండ్ ఈట్ రెస్టారెంట్ ఉందా?
అవును,
నేను అప్పుడప్పుడు అక్కడ మెల్లొస్తుంటా. అక్కడ పనిచేస్తున్న లేడీ వెయిటర్కి ఆవిడ అడిగినంత టిప్పు నేను ఇవ్వలేదని నా మీద రేప్ కేసు పెట్టిందండి. కోర్టుకు వెళ్ళాను. జడ్జి గారు అడిగారు, నువ్వు నిజంగా రేప్ చేశావా అని. చేశానని చాలా గర్వంగా చెప్పాను. అంతే, జడ్జి గారు నా వైపు కోపంగా ఎగాదిగా ఎగాదిగా చూసి, నిజం చెప్తానని ప్రమాణం చేసి అబద్ధం చెప్తావా అంటూ నెల రోజులు జైలు శిక్ష వేశారు. అదిగో అలా వెళ్ళి ఇలా వచ్చాను. అదండి సంగతి.
అయినా మీరు అబద్ధం ఎందుకు చెప్పారండి?
ఇందులో రెండు ప్రయోజనాలు ఉన్నాయండి. ఒకటి, ఈ వయసులో కూడా నా మగతనాన్ని నిరూపించుకోవాలనుకోవడం. ఇక రెండు, పాపం అమాయకపు ఓటర్లు చెయ్యని నేరానికి ఢిల్లీ అప్పారావు నెల రోజులు జైల్లో ఉన్నాడనే సింపతితో వచ్చే ఎలక్షన్లో ఓట్లు బాగా గుద్దేస్తారని. ఎలా ఉంది నా ప్లాను?
ఏడ్చినట్టుంది. ఇలాగైతే మీరు జన్మలో గెలవరు. అయినా మగతనం నిరూపించుకోవడానికి స్టేషన్కి వెళ్ళటం ఏమిటండి?
నాన్న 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 అంకుల్ అన్న దాంట్లో తప్పే ఉంది చెప్పు. ఈ మధ్య ప్రతి మగాడు తన మగతనాన్ని నిరూపించుకోవటానికి ఏదో రకంగా ట్రై చేస్తూనే ఉన్నాడు. మగాడైతే భార్య మీద మరీను, భార్యలు మాత్రం ఇదిగో నీ కూతురులా భరిస్తూ ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బ, ఏం చెప్పావమ్మా! ఆడది మగాడు, భార్య భర్తల మధ్య ఉండే వైరుధ్యాన్ని ఎంత చక్కగా చెప్పావమ్మా. కానీ నాకు సందేహం, ఈ మధ్య మా అమ్మాయి సుజాత కూడా అచ్చం ఇలాగే నీలాగే మాట్లాడుతుందమ్మా. బహుశా అక్కడున్న ప్రాబ్లమే ఇక్కడ కూడా ఉందేమనిపిస్తుంది.
అన్నయ్య గారు, అలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏం లేవండి, అన్నీ సజావుగానే ఉన్నాయి. అయినా చిన్న పిల్లలండి, అందులోనూ బాగా చదువుకున్నవారు, వీళ్ళకేం తెలుస్తుంది పెళ్ళంటే దిద్దుబాటు, సంసారం అంటే సర్దుబాటు అని.
అమ్మా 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 అమ్మా, సర్దుబాట్లు దిద్దుబాట్లు అన్ని మీ కాలానికి చెందినవి, మా కాలానికి కాదు. అయినా మీకు మా నాన్న లాంటి మంచివాడు దొరికేసరికి మీకేం అర్థం కావట్లేదు కదా నాన్న.
అంకుల్, మీ అమ్మాయి సుజాత పెళ్ళైంది కదా, ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
అమ్మా, అవును,
జాబ్ చేస్తుందా?
జాబ్ చేయట్లేదమ్మా, ఢిల్లీలో ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్య ఏవో మనస్పర్ధలు, అవి రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అక్కడ నా కూతురు సుజాత ఎంత ఇబ్బంది పడుతుందో. కానీ అమ్మా, నా కూతురికి కష్టం కలిగించిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని మాత్రం క్షమించనమ్మా. సుజాత, సుజాత ఫోన్ ఒక్క క్షణం. అమ్మా సుజాత, ఎలా ఉన్నావమ్మా? ఏంటి అల్లుడు అంత మాట అన్నాడా? మరి మీ అత్తమామలు ఏమిటి అబ్బాయినే సమర్థిస్తున్నారా? అర్థమైందమ్మా, అక్కడ ఏం జరుగుతుందో ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. ఇంకక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దమ్మా. వెంటనే వెంటనే బయలుదేరి వచ్చేసేయమ్మా. అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నావో, ఈ ఢిల్లీ అప్పారావు కూతుర్ని ఇబ్బంది పెడతారా చూస్తాను. మీ ఆయన్ని, అత్త మామల్ని ఈ గాలి దగ్గరికి వచ్చేలా చేస్తాను. అమ్మ సుజాత, వెంటనే వెంటనే బయలుదేరి వచ్చేసేయమ్మా. చూసారా రాఘవ గారు, ఆడపిల్లల తండ్రులంటే అల్లులకు ఎంత లోకమైపోయిందో.
అవునండి, ఆ మాత్రం వార్నింగ్ ఇవ్వకపోతే అల్లుడు మనం నెత్తినెక్కి ఊరేగరండి.
ఊరుకోండి, ఏంటండి మీరు కూడా? అన్నయ్య గారు, తొందరపడకండి, కాస్త ఆలోచించండి. వాళ్ళు తొందరపడ్డారని పెద్దవాళ్ళుగా మనం కూడా తొందరపడతామా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఆడపిల్లని గొడవతో మెట్టినింటి నుంచి పుట్టినింటికి తీసుకొస్తే మళ్ళీ పంపించడం అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. నా మాట విని మీ నిర్ణయాన్ని కాస్త మార్చుకో.
లేదమ్మా, నా నిర్ణయంలో మార్పు లేదు. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఆడపిల్ల తండ్రిగా నేనెంత బాధపడుతున్నానో మీకు అర్థం కావట్లేదు. ఆ బాధ మీకు తెలియాలంటే అక్కడ నా కూతురుకు వచ్చిన కష్టం ఇక్కడ మీకు వస్తే
అన్నయ్య గారు.
అప్పుడు అప్పుడు తెలుస్తుందమ్మా నా బాధ ఏమిటో. చూడమ్మా సావిత్రమ్మ, మా అమ్మాయి ఇంకా మా ఇంటికి రాలేదు, ఢిల్లీలోనే ఉంది. కానీ మీ అమ్మాయి ఆల్రెడీ మీ ఇంటికి వచ్చేసింది. అదేం చిత్రమో, నేను ఎప్పుడు వచ్చినా మీ అమ్మాయి ఇక్కడే ఉంటుంది. ముందు ఈ సంగతి చూసుకోండి. రాఘవ గారు వస్తా.
అమ్మా సుధా, ఏంటన్నా ఎందుకమ్మా, ఎందుకే నాన్న?
ఎందుకు? అమ్మ.